అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రం జగత్ప్రసిద్ధి చెందినటువంటిది. ఋషులు అనుగ్రహించినటువంటి గొప్ప మంత్రరాశి ఈ లలితా సహస్రనామ స్తోత్రం. అయితే ఎందుకు సహస్రనామాలు చెప్పారు పెద్దవాళ్ళు? సహస్రం అని సంఖ్య ఎందుకు పెట్టారు? వెయ్యే ఎందుకు చెప్పాలి అంటే, ఆ దేవత గురించి చెప్పాలి అంటే అది అనంతతత్వము. ఎప్పుడైనా భగవత్తత్వం అనంతం. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని వేదమే నమస్కరించింది. అనంతమైంది భగవత్తత్వం. అనంతమైన భగవత్తత్వాన్ని అనంతంగా కీర్తిస్తేనే సరిగ్గా సరిపోతుంది. ఏం చేయాలంటే పెద్దలు ఆలోచించి అనంతంగా పఠించిన ఫలితం లభించడానికి అనంతవాచికమైన ఒక శబ్దాన్ని తీసుకున్నారు. సహస్రం అనే శబ్దము అనంతవాచి. విశ్వం శతం సహస్రం సర్వమక్షయవాచకమని మహాభారతంలో చెప్తున్న వాక్యం ఇది. విశ్వము, శతము, సహస్రము, అలాగే సర్వము అనే శబ్దం ఒకటి. ఈ నాలుగు కూడా అక్షయత్వాన్ని అనంతత్వాన్ని తెలియజేస్తాయి. అందుకు అనంతమైన భగవత్తత్వాన్ని అనంతంగా కీర్తించడానికి మనకి పెద్దలిచ్చిన అవకాశం సహస్ర సంఖ్య. అందుకే సహస్రనామాలు కీర్తిస్తే అనంత భగవత్తత్వాన్ని మనం అనుసంధానం చేసిన ఫలితం లభిస్తుంది. ఇది ఒక ఉద్దేశం. ఇంకొక ఉద్దేశంలో సహస్రనామాలు కేవలం పేర్లు కాదు. మనం ఏ దేవతను ఉపాసిస్తున్నామో ఆ దేవత గురించి పరిపూర్ణంగా తెలిసి చేస్తేనే దానికి సిద్ధి బాగా ఉంటుంది. అంటే ఆ దేవత ఎవరు, ఆ దేవతకు సంబంధించిన తత్వం ఏమిటి, లీలలేమిటి, గుణములేమిటి, మహిమలేమిటి, ఆ ఉపాసనా విషయములేమిటి, ఇవన్నీ తెలుసుకోవాలి. అప్పుడు సంపూర్ణమైన పుష్టి వస్తుంది. ఒక్కొక్క నామంలో ఆ దేవతకు సంబంధించిన ఒక్కొక్క జ్ఞాన అంశాన్ని నిక్షిప్తం చేసి పెడతారు. అలాగే సహస్రనామములు కూడాను ఆ దేవతకు సంబంధించిన విజ్ఞానాన్ని వెయ్యి నామాల రూపంతో ఇచ్చిందని అర్థం. అందుకే వెయ్యి నామాలకు అర్థం తెలుసుకుంటే ఆ దేవత అంటే ఏమిటో పరిపూర్ణంగా అర్థమైపోతుంది. అందుకే ఏ దేవత ఉపాసనలైనా సహస్రనామములు వాటి అర్థం తెలుసుకుంటే సంపూర్ణ దేవతా జ్ఞానం లభిస్తున్నది. ఇది రెండవ ఉద్దేశం.
సాధారణంగా శాస్త్రాల్లో రెండు రకాల గ్రంథాలు ఉంటాయి, సూత్ర గ్రంథం, భాష్య గ్రంథం అని. సూత్రం అంటే ఆ శాస్త్రజ్ఞానాన్ని సంక్షిప్తంగా ఒక చిన్న వాక్యంలో దట్టిస్తారు. అది మేధావులైన వారికి బాగా అర్థమవుతుంది. మిగిలిన వాళ్ళకి అందులో ఉన్నదాన్ని వ్యాఖ్యానించితే స్పష్టమవుతుంది. అందుకే సూత్రం అర్థం కావడానికి భాష్యం కావాలి. అలాగే సూత్రము భాష్యమని రెండిటి ద్వారా శాస్త్రం బాగా తెలుస్తుంది. అమ్మవారి ఉపాసనకు సంబంధించి సూత్ర గ్రంథం ఏదయ్యా అంటే లలితా సహస్రనామ స్తోత్రమే సూత్ర గ్రంథం. ఇందులో ఒక్కొక్క నామం ఒక్కొక్క సూత్రం. ఈ సూత్రాన్ని కానీ మనం జాగ్రత్తగా పట్టుకుని వ్యాఖ్యానం చేసినట్లయితే అమ్మవారి విద్య అంతా సంపూర్ణంగా తెలుస్తుంది. అందుకే శ్రీ విద్యకు సంబంధించిన సంపూర్ణమైన విజ్ఞానాన్ని సహస్రనామ స్తోత్రంలో నిక్షిప్తం చేశారు. అందుకు ఇక్కడ మూడవ అంశంగా చెప్పుకుంటున్నాం, ఈ స్తోత్రము సూత్ర గ్రంథము. ఇది ఇలా లలితా సహస్రనామ స్తోత్రాన్ని మూడు కోణాల్లో మనం పరిశీలించాం. ఇలా మనకు పెద్దవాళ్ళు వెయ్యి నామాలతో భగవద్జ్ఞానాన్ని అందించారు.
శ్రీ లలితాంబిక అమ్మవారు మణిద్వీపంలో చింతామణి గృహంలో భవ్యమైన పంచబ్రహ్మాసనం మీద దేవతా సభలో ఆసీనులై వశిన్యాది దేవతలను లలితా సహస్రనామ స్తోత్రం కీర్తించవలసినదిగా ఆజ్ఞాపించగా పఠించిన లలితా సహస్రనామములు అపౌరుషేయం. సాక్షాత్ అమ్మవారి వాగ్రూపములైన వశిన్యాది దేవతలు అందించినవి. లలితా సహస్రనామ స్తోత్రం సాక్షాత్ వేదమే.
పూర్వం కూడా భాష్యాలు రచించిన వాళ్ళు చాలామంది మనకు లభిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనకి ఏడు భాష్యాలు ఉన్నాయి దీనికి. ఒకటి విమర్శానందనాథుడు అనేటువంటి ఆయన రచించారు. రెండు వేల శ్లోకాల్లో అమ్మవారి సహస్రనామాలకి భాష్యం రచించాడు ఆయన. అలాగే విద్యారణ్య మునీశ్వరులు ఒక ఆయన భాష్యం రచించారు. పదిహేను వందల శ్లోకాలతో లలితా సహస్రనామానికి భాష్యం రచించారు. ఇక మూడవ ఆయన భట్టనారాయణుడు, ఈయనకి నారాయణ భట్టును కూడా పేరు. రెండు వేల ఐదు వందల శ్లోకాలతో లలితా సహస్రనామానికి భాష్యం రచించారు. జయమంగళ వ్యాఖ్య అని పేరు దీనికి, జయమంగళ. నాలుగవది శంకర పండితుడు అని ఒక ఆయన, ఈయన చాలా చక్కటి భాష్యం రచించారు. ఇక ఐదవ వారు మన భాస్కర్ రాయల వారు, భాసురానందనాథ అనే దీక్షానామం కలిగిన వారు, సౌభాగ్య భాస్కరం అనే పేరుతో రచించారు. ఆరవ వారు శ్రీ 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 కళ్యాణానంద భారతీ స్వామి వారు, కళ్యాణి అనేటువంటి అద్భుతమైనటువంటి భాష్యం రచించారు. ఇక ఏడవది చెప్తారు విమలానందనాథ అనే మహానుభావులు రచించారని. ఇది కేవలం వ్రాత ప్రతిభనే ఉన్నది. అది
ఇతర సహస్రనామాలు మనకి చాలా ఉన్నాయండి. శివ సహస్రం, విష్ణు సహస్రం, ప్రతి దేవుడికి ఓ సహస్రనామం. కానీ ఆ నిర్మాణం వేరు, లలితా సహస్ర నిర్మాణం వేరు.
అందుకే ప్రారంభంలో భాస్కర రాయలనే మహానుభావుడు దీనికి మొట్టమొదటి వ్యాఖ్య రాసింది ఆయన మహానుభావుడు భాస్కర రాయలు. వ్యాఖ్య రాస్తూ ఈ సంకేతాలు, అసలు ఈ నామాలు ఎలా నిర్మాణం అయ్యాయి, వ్యాసుడు వీటిని ఎలా రూపొందించాడు, వెయ్యి నామాల వెనక నిర్మాణ రహస్యం, ఆ అర్థాలు తత్వాలు అలా అట్టిపెట్టండి. అసలు అంకెలు అక్షరాలు, ఏ నామంలో ఎన్ని అక్షరాలు ఉంటాయి, ఆ అక్షరంతోనే ఎందుకు మొదలైంది, ఏ అక్షరంతో ముగుస్తుంది, మూడు అక్షరాలతో ఉండే నామాలన్నీ, ప పది అక్షరాలతో ఉండే నామాలన్నీ, అసలు మొత్తం నామాలన్నీ కలిపి ఎన్ని అక్షరాలతో తయారయ్యాయి, ఇంత పరిశోధన ఉందండి. త్రిపురాం కులనిధిమీడే అరుణశ్రియం కామరాజ విద్ధాంగీం, త్రిపురాం కులనిధిమీడే అరుణశ్రియం కామరాజ విద్ధాంగీం, త్రిగుణైర్దేవైర్నినుతాం త్రిగుణైర్దేవైర్నినుతాం ఏకాంతాం బిందుగాం మహారంభాం, ఏకాంతాం బిందుగాం మహారంభాం. ఇది లలితా సహస్ర నిర్మాణ రహస్యంగా మొదట్లో చెబుతారు భాస్కర్ రాయలు ఈ శ్లోకాన్ని. మహాకవులు తమ భాష అనేటువంటి సుధాసారణి అమృత ప్రవాహం ద్వారా మనకు అందించారు. అలా అందించిందే LalithaSahasram. ఇది శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవ అగ అగస్త్య సంవాదే లలితా రహస్యనామ సహస్ర స్తోత్ర కథనం నామ ద్వితీయోధ్యాయ అంటారు. బ్రహ్మాండ పురాణంలో ఉత్తరఖండంలో రెండవ అధ్యాయంలో ఉంటుంది. బ్రహ్మాండ పురాణం రచించిన మహానుభావుడు వేదవ్యాసుడు.
లలితా సహస్రనామ స్తోత్రం సాక్షాత్తుగా లలితాదేవి యొక్క అనుగ్రహం చేత, ఆమె యొక్క ఆజ్ఞ చేత వశిన్యాది దేవతలు పలికితే ఆ స్తోత్రం ప్రచారంలోకి వచ్చిందని, అమ్మవారే ఈ నామాల్ని ఎవరు అనుసంధానం చేస్తారో, ఎవరు ప్రతిరోజు ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదువుతూ ఉంటారో వారి యందు నాకు ప్రీతి కలిగి వారికి సంబంధించిన సమస్తమైనటువంటి యోగక్షేమములను నేనే విచారణ చేస్తాను అని అమ్మవారు ఆనాడు ప్రతిన పూనిందని. కాబట్టి కలియుగంలో మనకి లలితా సహస్రనామం వంటి సహస్రనామ స్తోత్రం లభించడం కేవలం భగవంతుని యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణము తప్ప అన్యము కాదని, ఇది తల్లి యొక్క పూర్ణానుగ్రహముగా మనకి అందినటువంటి స్తోత్రరాజమని మీకు విజ్ఞాపన చేసి ఉన్నాను. భాస్కరరాయల వారు అంతటి మహాత్ముడై లలితా సహస్రనామ స్తోత్రమునకు వ్యాఖ్యానమనందించి సౌభాగ్య భాస్కరం అన్న పేరుతో దాన్ని లోకానికి అందించారు అంటే ఆయన కారణజన్ముడై ఉండాలి. భాస్కరరాయల వారి గురించి చెప్పుకున్నటువంటి ప్రాంతంలో అమ్మవారు ఆనంద తాండవం చేస్తుంది. మహానుభావుడు ఆయన సౌభాగ్య భాస్కరం అన్న పేరుతో లలితా సహస్రనామ స్తోత్రానికి వ్యాఖ్యానం చెయ్యడం ప్రారంభం చేసి పూర్తి చేశారు.
ఆయన కాశీపట్టణాన్ని చేరుకుని గంగానది ఒడ్డున అమ్మవారిని ఉపాసన చేస్తుంటే కాశీ ఒడ్డున ఉన్నటువంటి అనేక మంది బ్రాహ్మణులకు అనుమానం వచ్చింది. లలితా సహస్రనామం వశిన్యాది దేవతలు చెప్పారు కదా అమ్మవారి అనుగ్రహంతో, దానికి వ్యాఖ్యానం చెప్పడం అంటే మాటలా? ఒకనాడు భాస్కరరాయల వారి దగ్గరికి వచ్చి అన్నారు, మహాచతుషష్టి యోగిని గణ సేవిత అని అమ్మవారికి ఒక నామం ఉంది కదా, అరవై నాలుగు కోట్ల మంది యోగినుల చేత సేవింపబడుతుంది అంటారు కదా, అరవై నాలుగు కోట్ల యోగినుల యొక్క కథలు, వృత్తాంతాలు, పేర్లు మాకు చెప్తారా అని అడిగారు. అంటే భాస్కరరాయల వారు అన్నారు, సాయంకాలం మీ అగ్నికార్యాలు పూర్తి చేసుకుని గంగ ఒడ్డుకొచ్చి కూర్చోండి చెప్తానన్నారు. సరేనన్నారు. వీళ్ళందరూ వెళ్ళి కూర్చున్నారు. కూర్చుంటే భాస్కరరాయల వారు ఒక్కరే కూర్చుని ఉన్నారు. చెప్తారా అన్నారు. అయితే అందరూ కళ్ళు మూసుకుని వినడం ప్రారంభం చేయండి, మొదలు పెడుతున్నానన్నారు. వీళ్ళందరూ కళ్ళు మూసుకుని వినడం ప్రారంభించారు. ఒకేసారి ఇన్ని కోట్ల గొంతుకలతో యోగినుల యొక్క చరిత్రలు వినపడుతున్నాయి. వినపడుతుంటే వీళ్ళందరూ తెల్లబోయి కంగారు పడి కుంకుమానంద స్వామి వారి దగ్గరికి, గురువు గారి దగ్గరికి పరిగెత్తారు. పరిగెత్తి, గురువుగారు ఏకకాలంలో మాకు ఆకాశంలో ఇన్ని కోట్ల మంది యోగినులు నిలబడి వాళ్ళ చరిత్ర వాళ్ళు చెప్తున్నారు, ఇది ఎలా సంభవం అయిందని అడిగారు. ఇప్పుడు మీ కళ్ళు తుడుస్తాను చూడండి అని ఆయన తన చేతులతో తన శిష్యుల కళ్ళు తుడిచి ఇప్పుడు చూడండి సరిగ్గా అన్నారు. వాళ్ళు భాస్కరరాయల వారి వంక చూస్తే భాస్కరరాయల వారి కుడి భుజం మీద లలితాదేవి, ఎడం భుజం మీద శ్యామలాదేవి కూర్చుని ఉండగా అమ్మవారిని ఇద్దరిని ఆయన వహించి కూర్చునుంటే అరవై నాలుగు కోట్ల మంది యోగినులు పైనుంచి అమ్మవారికి నమస్కారం చేస్తూ చరిత్ర చెప్పుకుంటున్న సందర్భం కాశీపట్టణం ఆకాశ వీధిలో కొన్ని వేల మంది ఆ రోజున దర్శనం చేశారు. అది భాస్కరరాయల వారంటే.